NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో 42,000 ఎకరాల భూమి తాళ్లూరు పుష్కర ఎత్తిపోతల పథకం నీటిపై ఆధారపడి ఉంది. 2023 సంవత్సరంలో జరిగిన నిర్లక్ష్యం వల్ల పంటలకు పూర్తిగా పెట్టుబడి పెట్టిన తరువాత పుష్కర నీరు ఇవ్వకపోవడం వల్ల సుమారు 30,000 ఎకరాలలో పంటలు పూర్తిగా ఎండిపోయి తీవ్ర నష్టంతో రైతన్నలు అప్పులు పాలైనట్లు పలు ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఆయకట్టు రైతులు అందరి పక్షాన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం ద్వారా సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ పత్రికా ప్రకటన విడుదల చేశారు. జగ్గంపేట నియోజకవర్గంలో పుష్కర మీద ఆధారపడిన ఆయకట్టు రైతులకు పంటకు నీరిస్తారా, ఇవ్వరా, నారుమడులు వేయాలా, వద్దా అనే సందిగ్ధంలో అయోమయ పరిస్థితుల్లో రైతన్నలు ఆందోళనలో ఉన్నారని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు పాల్గొన్నారు.
అక్కడ మీడియా సమావేశం ద్వారా రైతన్నలకు ఈ సంవత్సరం వరకు నీరు ఇవ్వలేం, ఈ సంవత్సరం పంట విరామం ఇవ్వండి, మరి పైప్ లైన్ మొత్తం మార్చి ఈ యొక్క ఎంఎస్ పైప్ లైన్ వేయడం జరుగుద్ది, ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కానీ మోటార్లు రిపేర్లు కానీ చేస్తాం, సుమారు 50 కోట్ల రూపాయలు నిధులు అవసరం, నేను ప్రభుత్వంతో పోరాడి 50 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి ఏదైతే తాళ్ళూరు పంప్ హౌస్ని ఆధునీకరణ చేసి రైతన్నలకు పూర్తి స్థాయిలో నీరు అందిస్తామని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు మరి రైతన్నలందరికీ కూడా కోరడం జరిగింది. అదే రకంగా ఒక్క పంట విరామం ఇవ్వండి అని చెప్పేసి శాసనసభ్యుల వారు రైతన్నలను కోరడం జరిగింది. మరి హామీ ఇచ్చి మరి మాట ఇచ్చి సంవత్సర కాలం అయినా సరే నేటి వరకు నిధులు మంజూరు చేయలేదు. అదే రకంగా మరి పైప్ లైన్ మార్చలేదు, అక్కడ ఏ రకమైన ప్రగతి లేదు. మరి సంవత్సరం అయిపోయింది. మరి ఈ రోజు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతన్నులందరూ కూడా ఖరీఫ్ పంట వేయడానికి అందరూ కూడా సిద్ధమైన ఈ పరిస్థితుల్లో జగ్గంపేట నియోజకవర్గంలో తాళ్ళూరు పంప్ హౌస్ మీద ఆధారపడ్డటువంటి రైతన్నులందరూ కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, నారుమళ్ళు వేయాలా వద్దా, పెట్టుబడి పెట్టడానికి సిద్ధం అవ్వాలా వద్దా, పంట వేయాలా వద్దా తెలియని పరిస్థితుల్లో రైతన్నులందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈరోజు మరి ఎంఆర్ఓ గారిని, అదే రకంగా పుష్కర ఇరిగేషన్ అధికారులందరినీ కూడా ఈరోజు కలిసి పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది రైతుల పక్షాన. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని మేము రైతుల పక్షాన వేడుకుంటా ఉన్నాం, దయచేసి రైతులకు మీరు స్పష్టమైన హామీ ఇవ్వండి. నీరు ఇస్తున్నారా లేదా? నీరు ఇస్తే మరి ఎప్పుడు ఇస్తారు? నీరు ఇవ్వకపోతే మరి ఏదైతే ఈ 42,000 ఎకరాల మీద ఆధారపడ్డ రైతన్నులందరికీ ఏ రకంగా ప్రభుత్వం ఆదుకుంటుంది అనేది గౌరవ శాసనసభ్యులు స్పష్టత ఇవ్వాలి. అదే రకంగా ఏదైతే సుమారు 20 గ్రామాల పైన రైతులందరూ కూడా ఆధారపడి ఉన్నారు, ఆ రైతులతో పాటు రైతు కూలీలు, అంటే పంట పెడితేనే అక్కడ వ్యవసాయ కూలీలందరికీ కూడా పని కలుగుద్ది. మరి ఆ పని కోల్పోతున్నటువంటి రైతు కూలీలందరికీ ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది? అదే రకంగా మరి ఏదైతే 20 గ్రామాల్లోనే ఉన్నటువంటి పశువులకి పశుగ్రాసం అంటే ఎండుగడ్డి మరి లేకపోవడం వల్ల ఆ పశువుల్ని ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది అనేది గౌరవ శాసనసభ్యులు మరి రైతులందరికీ కూడా స్పష్టమైన హామీ ఇవ్వాలి. ప్రభుత్వం నుంచి ఏ రకంగా ఆదుకుంటారు, అసలు పంట పెట్టాలా వద్దా, నార్మల్ వెయ్యాలా వద్దా అనేది స్పష్టమైన హామీ ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. ప్రభుత్వం అధికారులతో కూడా మరి అధికారికంగా కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ, రైతులకు అన్యాయం జరిగితే మాత్రం తప్పకుండా రైతుల పక్షాన పోరాడతాం, రైతుల పక్షాన ఎంతవరకైనా సరే తెగిస్తామని చెప్పి తెలియజేస్తూ, అభివృద్ధి నిధులు అంటే అవసరం అత్యవసరం కూడా ఉంటాయి, అవసరమైన కార్యక్రమాలు ఉంటాయి, అత్యవసర కార్యక్రమం ఉంటుంది. ఇది పుష్కర ఎత్తిపోతల పథకం అనే నిధులు చాలా అత్యవసరం. ఇంత అత్యవసరమైనటువంటి కార్యక్రమం ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఈ పుష్కర 42,000 ఎకరాలకి గత 2023 2 సంవత్సరాల క్రితం జరిగిన విధంగా మరి మధ్యలో ఎండలు తీవ్రంగా వచ్చి కరువు వస్తే మరి ఏ రకంగా ఈ 40,000 ఎకరాలకి తీవ్ర నష్టం వాటిల్లితే ప్రభుత్వం ఏ రకంగా మరి వీరికి హామీ ఇస్తారు? అంటే ఊడ్చితే నీరు ఇవ్వకపోతే, ఊడ్చిన తర్వాత నీరు ఇవ్వకపోతే నష్టం ఏ రకంగా మీరు ప్రభుత్వం కల్పిస్తారు? ఒకవేళ మొత్తం పంట విరామం ఇవ్వండి మళ్ళీ అని చెప్పేసి అంటే రైతన్నలకు, రైతు కూలీలకు, పశువులకి మీరు ఏ రకమైన మరి న్యాయం చేస్తారనేది గౌరవ శాసనసభ్యులు, అధికారులు వెంటనే స్పందించాలని చెప్పి తెలియజేస్తూ, మరి వెంటనే మీరు పట్టించుకోకపోతే, న్యాయం చేయకపోతే రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.